Hi friends, good evening. My life journey అనే యూట్యూబ్ ఛానల్లో నిన్న మనం ఒక వీడియో టెలికాస్ట్ చేసాం. అది మురికి వాడను తలపిస్తున్న సింగుపల్లి అనేటువంటి ఒక శీర్షిక మనం నిన్న ప్లే చేసాం అనమాట. అయితే దానికి స్పందించి వెంటనే అన్నమాట, అంటే నిన్న మనం నిన్న సాయంత్రం పూట ప్లే చేసాం. ఈరోజు వచ్చేసి అధికారులు వచ్చేసి అక్కడ దగ్గర ఉండి పూడిక తీసేసి నీట్గా శుభ్రంగా ఆ వాటర్ అంతా అక్కడ నిలువ లేకుండా నిలవకుండా పక్కకెళ్ళిపోయే విధంగా చర్యలు తీసుకోవడం జరిగిందని చెప్పేసి అని గ్రామస్తులు మాకు ఫోన్ చేసి చెప్పారు. చాలా హ్యాపీ వేసింది. ఎందుకంటే మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు ఆ పనికి రియాక్షన్ అనేది వచ్చి ఆ సమస్య పరిష్కారం వైపు కనుక అడుగులు పడుతూ ఉంటే చేసిన పనికి మనం హ్యాపీగా ఫీల్ అవుతాం. అది అందరికీ తెలిసిన విషయమే. సో ఈ విధంగా ఎక్కడైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి కింద, మేము ఖచ్చితంగా ఆ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తాము. మీ గ్రామస్తుల సహకారంతో సంబంధిత అధికారుల దృష్టికి దాన్ని తీసుకెళ్ళి అది పరిష్కారం అయ్యే విధంగా మనం ప్రయత్నం చేద్దాము. సో మరొకసారి చిన్న విన్నపం, మా మై మన my life journey అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, చేపించండి, అనేక మందికి రీచ్ అయ్యే విధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సో thank you. ఇంకోసారి మరొక వీడియోతో మేము ముందుకు వస్తాము. ఎక్కడైనా సమస్య ఉంటే అక్కడ ఖచ్చితంగా మేము రావడానికి ప్రయత్నం చేస్తాము. మీరందరూ సపోర్ట్ చేయండి, ఆదరించండి, యూట్యూబ్ ఛానల్ ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much. అలాగే ప్రభుత్వం వారు కూడా స్పందించి ఇంత త్వరగా దాన్ని క్లియర్ చేసినందుకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ప్రభుత్వ అధికారులకు కూడా.